Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్స్కి సంబంధించి సెప్టెంబర్ మంత్ శాలరీస్ అనేవి బిల్స్ అప్లోడ్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే గుంటూరు జిల్లాకు సంబంధించిన వాలంటీర్స్కి సెప్టెంబర్ మంత్కు సంబంధించి శాలరీ బిల్స్ అనేది అప్లోడ్ అయితే చేయడం జరిగింది. మే తర్వాత కేవలం ప్రజెంట్ ఈ సెప్టెంబర్ మంత్కు మాత్రమే వీళ్ళకి బిల్స్ అనేవి అప్లోడ్ అయితే చేశారు. పక్కన స్క్రీన్ షాట్ కూడా మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు ఈ స్క్రీన్ షాట్ అనేది పంపించడం అయితే జరిగింది. ఇది నిధి యాప్లో వాలంటీర్ సంబంధించి లాగిన్ అయ్యి శాలరీ బిల్స్ సంబంధించిన స్క్రీన్ షాట్. రీసెంట్గా ఈ గుంటూరు డిస్టిక్ సంబంధించి వాలంటీర్స్ని ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసి తిరిగి విధుల్లోకి అయితే తీసుకున్నారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన మొబైల్స్ కూడా తిరిగి ఇచ్చేశారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన సర్వేల్లో పాల్గొని అటెండెన్స్ అయితే వేయాలన్నారు. రీసెంట్గా ఈ గుంటూరు నగర పురపాలక సంస్థలోని వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో సంబంధిత వార్డు సచివాలయాల్లోని ఎంప్లాయీస్తో కలిసి ఈ స్వర్ణాంధ్ర 2047 కార్యక్రమానికి సంబంధించి సర్వేలో పాల్గొని వాటికి సంబంధించిన ఫోటోని గ్రూప్లో పోస్ట్ చేయాలని GMC commissioner ఆదేశాలు అయితే జారీ చేశారు. అందుకే ప్రజెంట్ వీళ్ళకి సంబంధించి శాలరీ బిల్స్ అనేది పెట్టుండొచ్చు. చాలా జిల్లాలకు సంబంధించి ఇంకా వినతిపత్రాలు అయితే అందజేస్తూనే ఉన్నారు. రీసెంట్గా పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి, అదేవిధంగా నంద్యాల జిల్లాకు సంబంధించి ఇవాళ కూడా వినతిపత్రాలు అయితే అందజేయడం అయితే జరిగింది. ఇంకా వాలంటీర్ సంబంధించి ప్రజెంట్ ఎటువంటి నిర్ణయం అనేది అయితే తీసుకోలేదు. మేబీ నెక్స్ట్ క్యాబినెట్లో దీనికి సంబంధించి ఒక నిర్ణయం అనేది తీసుకునే అవకాశం అయితే ఉంది. కేవలం ఈ గుంటూరు డిస్టిక్ సంబంధించి వాలంటీర్స్కి మాత్రమే ఈ బిల్స్ అనేవి అప్లోడ్ చేశారని అయితే సమాచారం. చూడాలి వీళ్ళకి నెక్స్ట్ మంత్ శాలరీస్ పడతాయో లేదో. అదేవిధంగా ఇంకెవరైనా గుంటూరు డిస్టిక్ సంబంధించిన వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే కింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.